Hello friends, good morning. చాలా డేస్ అయిపోయింది కదా మీతో మాట్లాడి. మీ అందరికీ తెలిసిందే కదండి, అస్సలు అంటే అస్సలు ఒక్క కొంచెం కూడా సిగ్నల్ లేదండి ఊర్లో. ఇంకా మా అత్తగారు వాళ్ళ ఇంట్లో అయినా నయము. నేను ఇప్పుడు మ్యారేజ్కి వెళ్ళాను కదా, మీతో ఆల్రెడీ చెప్తానే ఉన్నాను మ్యారేజ్కి వెళ్తున్నానని. లాస్ట్ వీడియో వచ్చేసి గోరింటాకు పెట్టుకుంటున్నాను కదా మైదాకు అనేది, అదే లాస్ట్ వీడియో అనమాట. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మరి ఇంత పూర్గా ఉంటుందని చెప్పేసి. మనకి అక్కడ జియో అనేది చాలా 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 పూర్ కనెక్షన్ అనమాట. అస్సలు నేనైతే మా ఆయనతో మాట్లాడి ఒక రోజులో ఒక్క నిమిషాన్ని మాట్లాడడం లేదో కూడా నాకు తెలియదండి, అంతలా ఉంది. వీడియో తీయడానికి కూడా మా వారు రాలేదనమాట. నేనే వెళ్ళి వచ్చాను మా పేరెంట్స్తో కలిపి, మా అమ్మ నాన్నలతో కలిపి. ఇంకో ఈరోజు దిగాను, 5:30కి దిగాను. దిగ్గానే ఇంకో ఇప్పుడు చూసారు కదా, అంతా క్లీనింగ్ అవన్నీ చేసుకుని బయట నుంచే టిఫిన్ తెప్పించేశాను. ఇంకా వండే ఓపిక కూడా లేదండి. ఎర్లీ మార్నింగ్ 4:30కి మ్యారేజ్. ఇంకా ఆ రోజు నిద్ర లేదు, అంతకంటే ముందు రోజు నిద్ర లేదు, ఆ తర్వాత కూడా నిద్ర లేదు. కంటిన్యూగా రెస్ట్ లేకుండానే ప్లానింగ్ అంతా ఉంది. ఇంకా వచ్చేసిన తర్వాత కొంచెం ఒక అరగంట సేపు పడుకుని 5:30కి దిగాము. దిగిన తర్వాత ఒక అరగంట సేపు పడుకుని ఇంకో మంచి అన్నీ కూడా కంఫర్ట్లో నానబెట్టేసి ఒక్కసారి అలా పిండేసి ఆరబెట్టేస్తాను, ఎందుకంటే అక్కడ స్వెట్టింగ్ బాగా వస్తుంది. వచ్చేటప్పుడు అమలాపురం నుంచి, అంటే అక్కడే బస్ ఎక్కాలి, స్వీట్స్ కొన్ని తీసుకొచ్చానమాట. చాలా చీప్గా ఉంటాయండి ఆంధ్ర సైడ్ స్వీట్స్ అనేవి. ఇక్కడైతే చాలా రేట్ ఉంటాయన్నమాట, 450 500 వరకు కూడా ఉండొచ్చు కేజీ అనేది. ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ 120, ఏదైనా సరే 120 వరకే ఉంది. నేను అడిగినవైతే 120. ఇది వచ్చేసి కాజా అనమాట, దీని ఏమంటారు, గొట్టం కాజా ఒకటి తీసుకొచ్చాను హాఫ్ కేజీ. జీడిపప్పు అచ్చు తీసుకొచ్చాను. అదే బస్ ఎక్కేటప్పుడు మధ్యలో మార్కెట్లో ఆపారనమాట, మా వాళ్ళందరూ తీసుకుంటే నేను తీసుకున్నాను, పిల్లలకి స్నాక్స్ కింద వస్తాయని చెప్పేసి. ఇది వచ్చేసి బెల్లం గవ్వలు, చాలా చాలా బాగుంటాయండి. అక్కడ సైడ్ అంతా కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. స్వీట్స్ అనేవి రీజనబుల్ కాస్ట్, చాలా కాస్ట్ తక్కువ. తర్వాత వచ్చేసి ఇవి బెల్లం, సేమ్ ఇది ఒక రకమైన టేస్ట్ ఉంటుంది గవ్వలు. తర్వాత ఇవి పక్కన పెట్టేసి తర్వాత సర్దుకుంటాను. ఇంటికి వెళ్ళాను కదా, మా మేనత్త కొడుకుదనమాట మ్యారేజ్. మాకు అందరికీ బట్టలు పెట్టారు, మా వారు రాకపోయినా నాకు ఇచ్చేశారు. ఇది వచ్చేసి మా వారికి పెట్టిన బట్టలు ఇవి, ప్యాంటు షర్టు ఇలాగా. తర్వాత నాకు శారీ పెట్టారు. అయితే వీళ్ళు ఎలా పెట్టారంటే శారీ అనేది మా ఏజ్ వాళ్ళందరూ కూడా ఇదే మోడల్ అనమాట, కలర్స్ చేంజ్ వస్తుంది. ఇంకా అమ్మ ఏజ్ వాళ్ళకి ఒక రకము, ఇంకా పెద్దవాళ్ళకి ఇంకొక రకము, అలా అలా ఉంది. దాన్ని బట్టి సెలెక్ట్ చేశారు. ఇది ఈ మధ్యన బాగా వైరల్ అవుతున్న బ్లౌజ్ పీస్ అండి. మనకి వచ్చేసింది ఈ బ్లౌజ్ అనేది. యాక్చువల్గా అయితే నేను శారీస్ ఎక్కువ కొనుక్కోను కదా, ఏదైనా కొనుక్కుంటే పార్టీస్కి, పార్టీ వేరే మాత్రమే కొనుక్కుంటాను కదా. చాలా తేలిగ్గా ఉంది, స్మూత్గా కూడా ఉంది. ఇది కుట్టుకోవాలి.
మా ఇంటి దగ్గరే ఉంటారు. ఒకసారి కట్టుకుంటే పండక్కి ట్రై చేస్తాను, ఎప్పుడు కట్టుకోవాలి ఏంటి అనేది చూడాలి. ఒక మంచి రోజు చూసి ఏదైనా పండగలు కట్టుకుంటే సరిపోతుంది. అస్సలైతే సిగ్నల్స్ లేకపోవడం వల్ల, మా వారు కూడా రాకపోవడం వల్ల నేనైతే ఫోన్ పట్టుకుంటాను కూడా వీలు లేకుండా అయిపోయిందండి. అంత దారుణంగా ఉంది. యాక్చువల్గా అయితే నేను అన్ని వీడియోస్ పోస్ట్ చేద్దామని అనుకున్నాను వీలైనంత వరకు. ఎందుకంటే మన ఇంట్లో పెళ్ళి కాకపోయినా మన చుట్టాలదే కదా, కనీసం ఒకటి కాకపోయినా ఒకటైనా వీడియో పోస్ట్ చేయొచ్చు అనుకుంటే పిల్లల్ని చూసేవాళ్ళు లేరు అన్నమాట. మా అత్తయ్య గారు చూస్తారు కానీ ఎక్కువసేపు ఉండరు వాళ్ళ దగ్గర, నా దగ్గరికి వచ్చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా ఫస్ట్ రోజు అయితే అస్సలు కుదరలేదు. ఇంకా రెండో రోజు ఏమో పెళ్ళి, ఎర్లీ మార్నింగ్ మ్యారేజ్ కదా, నిద్ర లేవు అసలు. 1 o'clock start అయిపోయింది మ్యారేజ్కి సంబంధించినవన్నీ కూడాని, కాలుగోలు తీయటాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా 1 o'clock start అయిపోవడం వల్ల అస్సలు నిద్ర లేకుండా అయిపోయింది. ఇంకా తర్వాత రోజేమో రిటర్న్ జర్నీ. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఉంటే నేను వీడియో షూట్ చేసుకునేదాన్ని, కానీ పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేక ఇంకా నేను ఫోన్ అయితే బయటకే తీయలేదు. ఎంత చిరాకు వచ్చిందంటే అస్సలు సిగ్నల్స్ లేదండి. ఎయిర్టెల్ ఏదో ఒక మాదిరిగా ఉంది అంతే తప్ప ఇంకా మీ జియో అయితే జీరో అనమాట. అసలు ఛార్జింగ్ అవ్వలేదు, ఫోన్ కూడా టచ్ చేయలేదు. ఇంకా రూమ్లో పెట్టేసుకుని, మాకు ఒక రూమ్ ఇచ్చారు సపరేట్గా, ఆ రూమ్లో పెట్టేసుకుని ఇంకొచ్చేసాను. ఇంకా పెళ్లి వాళ్ళ దగ్గరికి రావడం, అక్కడ ఏదైనా కొంచెం పని ఉంటే చేయటం, ఆ పని చేయడానికి కూడా లేదండి. ఇంకా మా పిల్లలు ఒకటే గోల, నా చిన్నోడైతే నా వెనకాలే ఉన్నాడు, అసలు ఏం పని చేయడానికి కూడా లేకుండా అయిపోయింది. ఇంకా అలా ఉంది సిచ్యువేషన్ అనేది. ఇంకో వచ్చిన తర్వాత అన్నీ సర్దుకున్నాను. ఈ రోజు అయితే అస్సలు మిషన్ ఎక్కనండి, ఫ్రెష్ అప్ అయిపోయి ఒక గంట సేపు అయినా పడుకోవాలి. ఈ రోజు ఎక్కకుండా రేపు ఎక్కుతాను. అయితే వీడియోస్ అనేవి ఒక్క ఛానల్కి సంబంధించిన కటింగ్ వీడియోస్ అన్నీ కూడా పెట్టేసే వెళ్ళాను ఈ రోజు వరకు. ఇంక ఈ రోజు నుంచి పెట్టుకోవాలన్నమాట. నిన్నటి వరకు పెట్టేశాను, ఈ రోజు ఇంకా రిటర్న్ వచ్చేసాను కదా, ఈ రోజుకి సంబంధించిన పెట్టుకోవాలి. vlogs పెడదాం అనుకున్నాను కానీ చూసారు కదా, నేను అసలు సిగ్నల్స్ లేక చాలా ఇబ్బంది పడ్డాను. ఇంకా మా వారు కూడా లేక కుదరలేదు. తర్వాత వచ్చేసి మ్యారేజ్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరలోనే మ్యారేజ్ అయింది, కానీ అమ్మాయి వాళ్ళది మాత్రం నర్సాపురం అనమాట. 3 hours journey అక్కడి నుంచి. ఇంకా జర్నీకి వీటికి వాటికి ఫుల్గా టైర్డ్ అయిపోయాం. ఈ పిల్లలు అక్కడ కూడా హీట్ పెరిగింది బాగానే. ఇంకా నేను పెద్దగా బాగానే రెడీ అయ్యాను, చూపించానుగా మీకు మాటీలని చంపసవరాలు అవన్నీ పెట్టుకుని బాగానే రెడీ అయ్యాను. కానీ ఫోటోలు తీయడానికి కూడా అక్కడ ఎవరికి కూడా ఖాళీ లేదు. అయినా ఫోన్ కూడా బయటకు తీయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకో కొన్ని వాళ్ళ ఆఫీస్లో తీసుకెళ్తారంట, పెట్టమన్నారు. స్నాక్స్ కింద పెట్టమంటే పెడుతున్నాను బాక్స్లోకి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి, పంపిస్తే కానీ నాకు పనులు అవ్వవు. బట్టలన్నీ ఉతికేసాను మొత్తం అంతా కూడా. కొంచెం మంచి బట్టలేమో దీంట్లో కంఫర్ట్లో నానబెట్టేసి పిండేసి ఆరబెట్టేసాను ఉల్టా తిప్పేసి. తర్వాత పట్టు శారీస్ మాత్రం డ్రై క్లీనింగ్కి ఇస్తాను, ఇప్పుడు అప్పుడే కాదు తర్వాత ఇస్తాను. ఇంకా ఇవన్నీ అయిపోయినాయండి. ఇంకా రిటర్న్ జర్నీ అంతా కూడా అయిపోయింది. ఇంకా ఫొటోస్ మాత్రమే తీసానండి, అసలు వీడియో తీయడానికి కూడా అసలు లేదు ఏమిని ఛాన్స్ అనేది. ఇంకో ఇలాగా పిల్లలు అల్లరి, అందరూ కలిసి వచ్చాం కదా అల్లరి. ఇంకో నేనైతే ఇలా రెడీ అయ్యానండి అంతే, ఇంకా అంతకు మించి ఏం రెడీ అవ్వలేదు ఎక్కువ. ఇంకో పెళ్ళి ఫోటో దగ్గర ఇది ఒకటి ఫోటో తీశాను. వీడియో తీయడానికి అసలు ఛాన్సే లేదన్నమాట, పిల్లలు ఒకటే అల్లరి. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి.